కేటాయించిన కుర్చీల్లో కూర్చోవాల్సింది అందరూ దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. హర్ష ధ్వానాలతో మన నాయన గారికి ఘన స్వాగతం పలకాలి. సాంగ్ పెట్టు ఒకసారి, సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు, సాంగ్ అన్నా అన్నా సాంగ్ సౌండ్ లేపు, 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 సౌండ్ లేపు. అదిగో, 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 నూజివీడు అభివృద్ధి పతాక, నూజివీడు అభివృద్ధి పతాక. నూజివీడు అంటే నాయన గారు, నాయన గారు అంటే నూజివీడు, నూజివీడు అంటే నాయన గారు, నాయన గారు అంటే నూజివీడు. మీరందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా, నాయన గారు పిలిపిస్తే జన సంద్రంగా మారిపోద్ది. నాయన గారు పిలిపిస్తే జన సంద్రంగా మారిన నూజివీడు మార్కెట్ యార్డ్. అందరూ దయచేసి మీ కేటాయించిన కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
గారికి, ఇక్కడ విచ్చేసిన అందరి పెద్దలకి, ప్రజానీకానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నూజివీడు చైర్మన్గా క్రమశిక్షణతో, రైతు సేవా భావంతో పాటుపడగలననియు, నిస్వార్థముగా అంకిత భావముతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను పరిరక్షించేందుకు నా వంతు కృషి చేయగలననియు, కర్తవ్యాన్ని, విధులను బాధ్య బాధ్యతాయుతంగా నిర్వర్తించగలననియు ప్రమాణము చేయుచున్నాను.
మార్కెట్
జై జై ప్రతాప్ నాయన గారికి.
క్రమశిక్షణతో, రైతు సేవాభావంతో
క్రమశిక్షణతో, రైతు సేవాభావంతో పాటుపడగలనని నిస్వార్థంగా అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను.
పాటుపడగలననియు, నిస్వార్థంగా అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను పరిరక్షించేందుకు నూజివీడు పాలకవర్గ సభ్యునిగా క్రమశిక్షణతో, రైతుల పట్ల సేవాభావంతో పాటుపడగలనని నిస్వార్థంగా అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను పరిరక్షించేందుకు నా వంతు కృషి చేయగలనని, నా కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని నేను ప్రమాణం చేస్తున్నాను.